వీక్షించడానికి విచ్చేసినటువంటి వారికి, దీన్ని విజయవంతం చేయడానికి విచ్చేసినటువంటి వారికి, ఏం చేసుకోవచ్చు కదా, ఈ డాన్సులు, ఈ గోలంత అవసరమా మనకు, ఇవన్నీ ఎందుకు, ఎవరిని మెప్పించడానికి అంటే సభారంజకంగా ఉండడానికి. ఏ విధంగా మీ అబ్బాయి పెళ్లి చేస్తే చాలా గొప్ప ఫంక్షన్ హాల్ కావాలని, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా బాగుండాలని, అక్కడ వ్యవహారం అంతా బాగుండాలనుకుంటామో, ఇక్కడ సాక్షాత్తు మనం పరమశివుని ఆహ్వానిస్తున్నాం. ఆయన్ని ఆహ్వానిస్తున్నాం కాబట్టి ఆయన కోసం మంగళప్రదమైనటువంటి ఒక ప్రదర్శన ఏర్పాటు చేస్తాం. చిన్నారులందరూ కూడా ఇక్కడ ఎవరైనా మీ అందరిలో, మీ ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళలో మీ ఇంట్లో పిల్లలు ఎవరైనా డ్రాయింగ్ వేసినా, డ్యాన్స్ వేసినా, పాటలు పాడినా ఒక్కసారి చేయలేబట్టండి. నాకు అనిపిస్తోంది, ఒక్కసారి చేయలేబట్టండి. మీరందరూ ప్రపంచ అదృష్టవంతులు. మీ పిల్లలు నిజంగా డ్రాయింగ్ వేస్తే, డ్యాన్స్ వేస్తే, పాటలు పాడితే ప్రపంచ అదృష్టవంతులు. మీరు బాగా గుర్తుంచుకోండి. అంటే కారణం ఏంటంటే, ఈ భూమి మీద ఎవడైనా ఒక కళాకారుడు ఉన్నాడంటే పరమేశ్వరుడు వాణ్ణి ప్రత్యేకంగా గుర్తించాడని అర్థం. అంటే మీ ఇంట్లో దేవుడు గుర్తించిన వాడు ఒకడు పుట్టాడు అని అర్థం. ఇప్పుడు మీరు వాడిని పట్టుకొని పొద్దస్తమానం ట్యూషన్ల పేరు మీద, ర్యాంకుల పేరు మీద, వాటి పేరు మీద, వీటి పేరు మీద రుద్ది రుద్ది దేవుడిచ్చిన ప్రతిభను నాశనం చేయకండి. ఇంతకుముందు తల్లిదండ్రులు, ఇంతకుముందు డ్యాన్స్ మాస్టర్లు ఏ విధంగా అయితే కష్టపడి మీ దగ్గర తీసుకొచ్చారో ఆ విధంగా మేకప్ వేయడానికి కనీసం ఒక 2 గంటలు పడుతుంది. అంతకుముందు వాళ్ళు వచ్చి ఒక 2 గంటలు అయింది. అంతకుముందు 2 గంటల నుంచి కనీసం మంచినీళ్ళు లేవు, బాత్రూమ్ లేదు, ఏమీ లేకుండా అంతసేపు వాళ్ళు నిలబడి వచ్చి పిల్లలు చక్కగా డ్యాన్స్ చేసి వెళ్ళారు. కాబట్టి వాళ్ళ కోసం సమయం కేటాయించాలంటారా వద్దంటారా? కేటాయించాలి కదా. అప్పుడు ఎవరైనా చప్పట్లు కొట్టకుండా మిగిలిన వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం ఇప్పుడు ఒకసారి చప్పట్లు కొట్టారు దయచేసి.